ఇంక పని కష్టం అంటే పెద్ద పెద్ద వాళ్ళకే తప్పలేదు, పెద్ద పెద్ద వాళ్ళకే తప్పలేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కూతురు ఫాతిమా సయ్యిదతుల్ అహ్లుల్ జన్నా, నిసాయిల్ అహ్లుల్ జన్నా, స్వర్గంలో ఉండే స్త్రీలందరికీ సర్దారు నాయకురాలు ఆమె. రేపు స్వర్గంలో ఆమె అలీ రదియల్లాహు తాలా అన్హుతో వివాహమైన తర్వాత పని చేసి చేసి వంటలకు ఆహారం పెట్టడానికి ఆమె ఖర్జూరపు గింజల్ని దంచి దంచి చేతులు పుండ్లు పడిపోయాయి. ఇంత పని చేసేది, తిరగలి తిప్పాలి పిండి, మనకు తెలుసు పాత రోజుల్లో. అన్ని కష్టం పడి పడి అంత పని చేసుకో అలిసిపోయేది ఆమె. ఒకసారి అలీ రదియల్లాహు తాలా అను వారు, అబ్బా నేను పని చేసుకోలేకున్నానండి అంటే, మీ నాన్నగారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఇప్పుడే కొంతమంది బానిసలు వచ్చారు, యుద్ధంలో గెలిచి కొంతమంది బానిసలు వాళ్ళ యొక్క ఆధీనంలో ఉన్నారు, నువ్వు వెళ్ళి ఒక బానిసను తీసుకుని రా, ఒక బానిసను అడుగు, నీ తండ్రి నీకు ఇచ్చేస్తాడు, నువ్వంటే చాలా ఇష్టం. పరుగు పరుగున వెళ్ళింది. ఇంట్లో చూస్తే అమ్మి ఆయిషా ఉంది, ప్రవక్త గారు లేరు. ఇట్లా అడగడానికి వచ్చాను, నాన్నగారు లేరా అంటే లేరమ్మా అని చెప్తే ఇంటికి వెళ్ళిపోయింది. ప్రవక్త గారు ఇంటికి వచ్చారు. అమ్మ ఆయిషా చెప్పింది, మీ కూతురు మీ గారాల పట్టి వచ్చి వెళ్ళింది ఆయిషా ఫాతిమా అని. ప్రవక్త గారు వెళ్ళారు. వెళ్ళి ఏమమ్మా ఇట్లా అడిగావంట అంటే ప్రవక్త గారు ఏమన్నారు, నేను నీకు ఇవ్వలేను, నేను నీకు ఇవ్వలేను, అది ప్రజల సొత్తు. అల్లాహు అక్బర్. ఫాతిమా, అది ప్రజల సొత్తు, నీకోసం నేను నేను నా సంతానం కోసం నేను నీకు ఇవ్వలేను, నువ్వు అలసిపోతున్నావు కదా, అంతే కదా. రాత్రి పడక మీద చేరుకున్న తరువాత సుబ్హానల్లాహ్ ముప్పై మూడు సార్లు, అల్హమ్దులిల్లా ముప్పై మూడు సార్లు, అల్లాహు అక్బర్ ముప్పై ముప్పై నాలుగు సార్లు చదువుకో, నీ అలసటంతా తీరిపోతుంది అన్నారు ప్రవక్త గారు. నీ అలసటంతా తీరిపోతుంది. అందుకనే దీనిని తస్బీహ్ ఎ ఫాతిమా అంటారు.